ఉత్తరం చూద్దామండి. మల్కాజ్గిరి నుంచి సాత్విక్ రాస్తున్నారు. మహాశివరాత్రి అంటే శివుడు జన్మించిన రోజా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మహాశివరాత్రి అంటే శివుడు జన్మించిన రోజు కాదు. శివాచ సా రాత్రిశ్చ Shivaratri. శివము అంటే మంగళం, శుభాలని మంగళాలని కలిగించే రాత్రి కాబట్టి ఈ రాత్రి Shivaratri. శివ అంటే శివుడు, శివా అంటే శివుని యొక్క భార్య అయిన పార్వతి. శివశ్చ శివాచ శివౌ, ఆ ఇద్దరు కలిపితే శివులు అవుతారు. శివయో రాత్రి Shivaratri. అయ్యవారు అమ్మవారు ఏకకాలంలో అనుగ్రహాన్ని భక్తులకి ఇచ్చేటటువంటి రాత్రి Shivaratri. ఇది రెండో అర్థం, శివయోహ రాత్రి. ఇక మూడోది ఉంది, ఏ శివుడు రాత్రి స్వరూపంలో కనిపిస్తాడో, ఏ శివుడు ఆధారభూతుడై రాత్రిని ఏర్పాటు చేశాడో అది కూడా Shivaratri. స్థాణు రుద్ర ఉమాపతి. స్థాణు మొత్తం ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా అలా నిలబడి ఉండేలా చేసి, ఆ నిలబడి ఉండడానికి ఆధార స్తంభంగా తానుంటూ ఆ స్థితిని కనిపింపచేసే, మనందరికీ కనిపింపజేసే రాత్రి Shivaratri. ఉదాహరణకి ఇటొక ఏడంతస్తుల భవనం, అటొక ఏడంతస్తుల భవనం ఉంటే ఆ భవనం మొత్తం ఒక స్తంభానికి ఇలా ఏటవాలుగా ఇలా ఏటవాలుగా రెండు ప్రత్యేకమైనటువంటివి బలమైనటువంటి ఆధారాలను ఏర్పాటు చేసి, ఈ బలమైన ఆధారం మీద ఒక కట్టడం, 2, 3, 4 అలా 7 కట్టడాలని ఇటు అటు బలమైనటువంటి అడ్డంగా ఉండే కమ్మెల మీద ఏర్పాటు చేస్తే, అంత బలమైన ఈ రెండు వైపులు ఉన్నటువంటి నిర్మాణాలకి ఆధారభూతంగా ఏ స్థాణువు బలమైనటువంటి స్థాణువు అంటే స్తంభం ఉందో అటువంటి స్థాణువులా నిలబడుతూ తాను ఇటు 7 లోకాలని అటు 7 లోకాలని అలా బలిష్టంగా పట్టుకుని నిలబడే శక్తి ఉన్నటువంటి వాడు శివుడైతే, అటువంటి స్థాణువునకు సంబంధించిన రాత్రి Shivaratri. అంటే లోకాలు పైన 7 కింద 7 కదండి ఉంటాయి. ఇటుపక్క అటుపక్క ఏమిటంటే మనకి ఉదాహరణ అందించేందుకు తెలియచెప్పబడ్డ మాట. కానీ మొత్తం ఉన్నటువంటి భారాన్ని అంతటినీ పైన 7 కింద 7 లోకాలన్నింటినీ పట్టి నిలబెట్టగలిగిన ఆ స్థాను రూపంగా శివుడు కనిపించేది.
ఇలా ఉన్నటువంటి స్తంభానికి ఇటు 7 ఏటవాలుగా పెద్ద బద్దెల్ని ఏర్పాటు చేసి వాటి మీద 7 లోకాల్ని నిలబెట్టి, మళ్ళీ ఇటు దీన్ని ఇటుపక్క 7గా నిలబడి ఇటు 7 పక్కగా నిలబడి చేసి ఆ మొత్తాన్ని ఒకసారి అలా మోయగలిగిన తనం కలిగిన వాడు శంకరుడు. రెండు రెండు వైపులా ఉండడం కాదు, ఇటువైపు ఈ క్రింది వైపు మధ్యలో తాను నిలబడ్డా. 1, 2 17,28,000 సంవత్సరాల కృతయుగం, 12,96,000 సంవత్సరాలు ఉండేది త్రేతాయుగం, 8,64,000 సంవత్సరాలు ఉండేది ద్వాపరం, 4,32,000 కలియుగం. ఇదంతా కలిపితే మహాయుగం. ఇట్లాంటి 27 మహాయుగాలు అయిపోయాక 28వ మహాయుగంలో ఇప్పుడు కృత త్రేత ద్వాపర దాటి కలియుగంలో ప్రథమ పాదంలో మనం ఉన్నాం. ఈ రోజులన్నిటికీ మధ్య రోజు ఏది అవుతుంది అంటే Shivaratri రోజు అవుతుంది. ఉదాహరణకి 24 గంటల కాలం ఉంటే 24 గంటల కాలానికి ఇన్ని గంటలైతే, అన్ని గంటలకి అన్ని నిమిషాలైతే, అన్ని నిమిషాలకి అన్ని సెకన్లైతే, అన్ని సెకన్లలోనూ మధ్య సెకను ఏదో అది స్పష్టంగా Shivaratri లాంటిది అన్నమాట. అంటే సెకను Shivaratri అని కాదు, అంత మధ్యమంగా కనిపించేది ఏదో అది. అలాగే ఇన్ని రోజుల్లోనూ ఇన్ని యుగాల్లోనూ ఈ మొత్తం ఉండేటటువంటి అంతకాలానికి మధ్యగా ఉండే రాత్రి ఏదో ఆ రాత్రి Shivaratri. ఇటువంటి Shivaratri శంకరుడు తన యొక్క అమోఘమైన పటిష్టతని, సమర్థతని, ధారణ చేసేటటువంటి శక్తిని, కాలాన్ని నడిపించేటటువంటి విధానం తన అదుపులో ఉందని చెప్పేటటువంటి పద్ధతిని కలిగించే రాత్రి Shivaratri. అదే అర్ధ నారీ ఈశ్వర రూపంగా ఉంటూ రెండు కలిసిన తనంతో కానీ కనిపిస్తూ నేను ఏర్పాటు చేశానని పరోక్షంగా తెలియజేసే రాత్రి Shivaratri.
మరో ఉత్తరం చూద్దాం.